నమస్తే అండి. ఒక యాపిల్ తింటే హాస్పిటల్కి వెళ్ళాల్సిన పని ఉండదు, డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన పని ఉండదు. అదే రెండు గుడ్లు తింటే ఏం జరుగుతుంది, శరీరంలో ఏమేం జరుగుతూ ఉంటాయి? గుడ్లు కేవలం కండరాలకు మాత్రమే కాదు, ఎముకలకు కూడా ఎంతగానో దృఢంగా చేసేలా సహాయపడతాయి. వీటిలో ఉండేటటువంటి విటమిన్ డి, కాల్షియం ఎముకలు దృఢంగా మారడానికి సహాయపడతాయి. ముఖ్యంగా బోలు ఎముక ప్రమాదాన్ని తగ్గిస్తాయి. బోలు ఎముక ఏంటంటే విరిగిపోతాయి అనమాట కింద పడంగానే, అలాంటి లేకుండా చేస్తాయి. గుడ్లలో కోలిన్ అనే ఒక పదార్థం ఉంటుంది. ఇది మెదడు యొక్క పనితీరుని మెరుగుపరుస్తూ ఉంటది. దీని ద్వారా జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది అనమాట. ముఖ్యంగా నరాల పనితీరుని కూడా సక్రమంగా నిర్వ నిర్వర్తిస్తుంది. ప్రతిరోజు రెండు కోడిగుడ్లు తింటే కళ్ళు ఆరోగ్యవంతంగా మారతాయి. దీనిలో ఉండేటటువంటి శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు, ముఖ్యంగా లుటీన్, జియాక్సంతిన్ అనేవి కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఇది గుండె ఆరోగ్యానికి చాలా మంచిది కోడిగుడ్డు అనేది. ఎలా అంటే కోడిగుడ్లలో మంచి కొలెస్ట్రాల్ ఉంటుంది. వీటిని తీసుకోవడం వల్ల హెచ్డిఎల్ అనే కొలెస్ట్రాల్, ఇది మంచి కొలెస్ట్రాల్, ఇది శరీరంలో పెరుగుతుంది అనమాట. దీని ద్వారా గుండె ఆరోగ్యం పదిలమవుతుంది. ముఖ్యంగా ప్రోటీన్, గుడ్లలో అధిక ప్రోటీన్ ఉంటుంది. ఎవరైతే రెగ్యులర్ గా ఎక్సర్సైజ్ చేస్తారో, బాడీ ఫిట్ గా ఉండాలని కోరుకుంటారో వాళ్ళు తప్పనిసరిగా కోడిగుడ్డు తినాలి. ఎందుకంటే మజిల్ బిల్డ్ అవ్వాలంటే గుడ్లలో ఉండేటటువంటి ప్రోటీన్ సరిపోద్ది అనమాట. రెండు కోడిగుడ్లు తింటే పన్నెండు గ్రాముల మంచి ప్రోటీన్ మీ బాడీలోకి వస్తుంది. ఈ ప్రోటీన్ వచ్చేసి కండరాల నిర్మాణం, అదేవిధంగా మరమ్మతులు చేయడానికి శరీరాన్ని, దాంతో పాటు ఆహారం లిమిట్ గా తింటాం కాబట్టి ఫిట్నెస్ టైంలో ఆకలి ఎక్కువగా వేయకుండా ఉండడానికి సహాయపడుతుంది. ప్రతిరోజు రెండు కోడిగుడ్లు తింటే చాలు, విటమిన్లు, ప్రోటీన్లు, యాంటీ ఆక్సిడెంట్లు అన్నీ కూడా మీ శరీరంలోకి చేరతాయి. బలమైన ఎముకలు తయారవడానికి, మెదడు పనితీరు పెరగడానికి, కంటి సంబంధిత సమస్యలు లేకుండా ఉండడానికి ఎంతగానో సహాయపడతాయి.